మాట మాట్లాడితే రైతుల కోసమే పుట్టినట్టుగా, దేశంలోనే ధనిక రైతు తెలంగాణలో ఉన్నట్టుగా, రైతు బంధు లాంటి పథకాలని దేశానికి మేము అందించి ఆదర్శంగా నిలిచినట్టుగా, తన మార్గంలోనే కేంద్రం ప్రయాణిస్తున్నట్టుగా గొప్పలు చెప్పుకుంటాడు ముఖ్యమంత్రి. కానీ ఆచరణలో మాత్రం దానికి పూర్తి విరుద్ధంగా రైతుల కళ్ళల్లో మట్టి కొట్టి రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేసి రైతుల జీవితాలతో ఆటలాడుకున్నటువంటి వ్యక్తి KCR. ఈ పక్క రాష్ట్రం ఉంటుంది ఛత్తీస్గఢ్, కొత్త రాష్ట్రం, పేద రాష్ట్రం. గా రాష్ట్రంలో కూడా ఆనాటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రమణ్ సింగ్ గారు ఐదు వందల నలభై రూపాయలు క్వింటాల్కి ఎక్కువ ఇచ్చి, ఎంఎస్పి ఉండంగా కూడా వర్షాకాలం పంటలో ఇరవై క్వింటాల వరకు మూడు విడతలుగా ఐదు వందల నలభై రూపాయలు పే చేసి, ఎంఎస్పి పైన ఐదు వందల రూపాయలు ఐదు వందల నలభై రూపాయలు ఎక్స్ట్రా పే చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం ఈసారి ప్రిపేర్నెస్ లేదు, గన్ని బస్తాలు లేవు, యాభై శాతం పంట అయిపోయింది, ఇప్పటికీ కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేయలే, హమాలీలు లేరని చెప్పి వస్తూ ఉంది. డైరెక్ట్గా ఐకేపీ సెంటర్లలో కొనే మహిళా సంఘాలే మీరు ముందు పోయి రైస్ మిల్లతో మాట్లాడుకోండి, అప్పుడే మీ వడ్లు తీసుకునే పరిస్థితి. నలభై కిలోల బస్తా మీద మూడు కిలోల నుంచి నాలుగు కిలోలు కట్ చేయడం, అంటే దాదాపుగా ఏడున్నర కిలోల నుంచి క్వింటల్కి పది కిలోల వరకు, అంటే ఒక క్వింటల్ ధాన్యాన్ని రైతు అమ్ముకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు ఇవాళ రైతుకు నష్టం వస్తూ ఉంది. ముప్పై ఐదు రూపాయలు హమాలీ ఛార్జెస్, హమాలీ ఛార్జీలు కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఐ ఇస్తున్నప్పటికీ కూడా ముప్పై ఐదు రూపాయలు హమాలీ ఛార్జీల పేరు వసూలు చేస్తారు. ఇంకొక ముప్పై ఐదు రూపాయలు ట్రాన్స్పోర్ట్ మీద వసూలు చేస్తారు. గతంలో ఎప్పుడు కూడా ట్రాన్స్పోర్ట్ కానీ హమాలీ ఛార్జీలు కానీ ఎప్పుడు వసూలు చేయలేదు, మొట్టమొదటిసారి వసూలు చేస్తారు. కొంచెం ఉంటుండే ఐదు రూపాయలు ఆరు రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎఫ్సిఐ ఇచ్చేటువంటి హమాలీ సరిపోవట్లేదన్న కాడ ఇంకో కొంచెం ఆయన కల్పిస్తుండే. కానీ ఇప్పుడు మాత్రం ఎక్కడి నుంచి వస్తలేవని పేట హమాలీ ఛార్జీలు వీళ్ళే వసూలు చేస్తున్నారు, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా వసూలు చేస్తున్నారు. అదొక డెబ్బై రూపాయలు దాదాపు.
దాంతో పాటుగా దాదాపు ఇరవై రోజులు ముప్పై రోజులు మాయిచర్ ఉందని, తాలుందని ఇట్లా రకరకాల ఇబ్బంది పెడతా ఉన్నారు. నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నా, తక్షణమే పండిన పంటే తక్కువ కాబట్టి ఆ పండిన పంటలో డెబ్బై శాతం సీడు కోసమే పోతుంది కాబట్టి ఆ ముప్పై శాతము నలభై శాతము పండిన పంట ఇప్పటికే ఓ అందులోకెళ్ళి కూడా ఇరవై ఇరవై శాతం పద్నాలుగు వందలకు పదిహేను వందలకు పదహారు వందలకు అమ్ముకున్నారు కాబట్టి ఈ మిగిలిన పంట అయినా ఎంఎస్పి ధర ఇచ్చి తక్షణమే కొనుగోలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా ఒకటి. రెండో డిమాండు, ఇవాళ అకాల వర్షాలతో తడిసింది. తడిసిన ధాన్యం డ్రైన్లలో కొట్టుకపోయింది, రోడ్ల మీద కొట్టుకపోయింది, చేతులు రాకుండా పోయింది. ఆ మిగిలిన ధాన్యాన్ని కొట్టుకపోగా మిగిలిన ధాన్యాన్ని ప్రభుత్వం కొంటుందని చెప్పి చెప్పినటువంటి మంత్రి గారు కానీ ఎక్కడ కూడా ఇవాళ అవి కొంటున్నట్టుగా దాఖలాలు లేవు. దారుణమైన విషయం ఏంటంటే మేము గిట్నే లేట్ చేస్తాం, గిట్నే సతాయిస్తూ ఉంటాం, మీరు రైస్ మిల్లను కొనుక్కోండి, మీరు వ్యాపారం చేసుకోండి అని చెప్పేటువంటి మాట అంటే ఎంత రైతు వ్యతిరేక ప్రభుత్వమో దీన్ని బట్టి మనకు అర్థం కావాలి. ఇవాళ వాళ్ళ కొమ్ము కాస్తున్నారు తప్ప రైతులకు మాత్రం ఎక్కడ సపోర్ట్ చేయట్లేదు. రైతాంగానికి గతంలో పండించిన పంట ఏదైతుందో ఈ మిల్లర్లకు ఆ కెపాసిటీ లేదు, మిల్లింగ్ చేసే కెపాసిటీ లేదు. ఆ మిల్లర్లు ఏ టైం ప్రకారంగా అయితే మనకు బియ్యం పెట్టనో పెడతలేకపోతున్నారు. వాళ్ళ కెపాసిటీ ఒక ఐదు వందల టన్నులు అయితే వెయ్యి టన్నుల ధాన్యాన్ని దాన్ని చేస్తున్నారు. అంటే పంట పెరిగినప్పుడు, విస్తీర్ణం పెరిగినప్పుడు రైస్ మిల్లర్ల సంఖ్య కూడా పెరగాలి. కానీ ఈ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రైస్ మిల్లర్లకి ఎక్కడ కూడా మిషనరీ కోసం ఇచ్చేటువంటి సబ్సిడీ ఇవ్వలేదు, ఇప్పటివరకు కూడా ఇవ్వలేదు. రైస్ మిల్లర్లకి ఎక్కడ కూడా కరెంటు సబ్సిడీ కానీ ఇండస్ట్రీస్కి ఇచ్చినట్టుగా కరెంటు సబ్సిడీ లేదు, వాళ్ళకి మిగతా బెనిఫిట్స్ ఏమీ లేవు. కాబట్టి ఎక్కడేసినా కూడా అక్కడనే ఉంది. ఎవరన్నా కొత్త వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు మిల్లు పెట్టుకుంటే తప్ప ప్రభుత్వ పరంగా క్లస్టర్లు ఏర్పాటు చేస్తామని చెప్పి, ప్రభుత్వ పరంగా మిషనరీకి సబ్సిడీ ఇస్తామని చెప్పి, ప్రభుత్వ పరంగా ఇండస్ట్రీ సపోర్ట్ చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఆరేళ్ల క్రితమో ఐదేళ్ల క్రితమో రైస్ మిల్లర్తో మీటింగ్ పెట్టే ముఖ్యమంత్రి గారు ఇంతవరకు కార్యాచరణలో మాత్రం ఎక్కడ ఒక క్లస్టర్ కానీ, ఒక కొత్త రైస్ మిల్ కానీ, రైస్ మిల్ ఇండస్ట్రీ అప్డేట్ మాత్రం కాలేదు. దానివల్ల ఇవాళ రైస్ మిల్లర్ ఈ సీజన్లో తీసుకున్న వడ్ల వడ్ల బియ్యాన్ని నెక్స్ట్ సీజన్లో ఇవ్వాలి. కానీ నెక్స్ట్ సీజన్ కాదు కదా, మూడు సీజన్లు గడిచిపోయినా కూడా ఇయ్యని పరిస్థితి.
ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఐ మిల్లర్ల మీద పగబట్టినట్టుగా దాడులు చేస్తున్నట్టుగా ఇదంతా కూడా తప్పు. ఎఫ్సిఐ ఏమంటుంది, మా మేము రే రేపు ఏదైతే బియ్యం కొనబోతున్నామో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని లక్షల టన్నులు కొన్నా అని చెప్పి రికార్డులలో చూపిస్తుందో అన్ని లక్షల వడ్లు మీ మిల్లులలో ఉన్నాయా లేవా, అసలు బయట డైవర్ట్ అవుతున్నాయని చెప్పే పద్ధతి వాళ్ళు దానికోసమే తప్ప ఎఫ్సిఐ ఎప్పుడు కూడా బియ్యం తన గోడాలో పడితేనే డబ్బులు ఇస్తుంది. రైస్ మిల్లర్ వడ్లు అమ్ముకున్నా, రైస్ మిల్లర్ బియ్యం అమ్ముకున్నా ఎక్కడ పోదు. తప్పకుండా మళ్ళీ రైస్ మిల్లర్ కనుక కట్టకపోతే రైస్ మిల్ అసోసియేషన్ కట్టేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ మిల్లర్లు కూడా సకాలంలో ఈ బియ్యాన్ని పెట్టేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా మూడోది, మొన్న రైస్ మిల్లర్లు కలిసి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి మొరబెట్టుకున్నారు. అయ్యా, పాత మేము కొన్ని ఫార్బాయిల్డ్ బియ్యం పెట్టాలి, పాత వడ్లు కలెక్ట్ చేసి మాకు ఇచ్చినారు, దానికి మీరు అలౌ చేయమని చెప్తే ఐదున్నర లక్షల టన్నుల బియ్యం అలౌ చేయమని చెప్పిండ్రు. రేపో మాపో ఆ రైస్ మిల్లర్లకు వాళ్ళు కోరినట్టుగా రా రైస్ మాత్రమే కాకుండా ఫార్బాయిల్డ్ రైస్ కూడా కొనేటువంటి జీ ఒక సర్క్యులర్ వచ్చే ఆస్కారం ఉంది. కేంద్ర ప్రభుత్వం దానికోసం ఇలా జీవో ఇచ్చేటువంటి ఆస్కారం ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం దేశం మొత్తం మీద రైతాంగాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తారు తప్ప రైతాంగాన్ని వేధించే ప్రయత్నం ఎక్కడ కూడా చేయదు. ఇంత పెద్ద దేశంలో ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కూడా, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూడా, మా ప్రభుత్వం కూడా చిన్న రైతాంగానికి ఎవరైతే రెండు రెండు వేల రూపాయలు చొప్పున మేము వాళ్ళు కూడా రైతు బంధులాగా ఇస్తూ ఉన్నాం. కాబట్టి రాబోయే కాలంలో రాబోయే కాలంలో భారతదేశం మొత్తంలో వ్యవసాయం కనుక సన్నగిలితే మొత్తం నిరుద్యోగ సమస్య పెరిగిపోయే ఆస్కారం ఉంది కాబట్టి, పేదరికం పెరిగిపోయే ఆస్కారం ఉంది కాబట్టి, అంతరాలు పెరిగిపోయే ఆస్కారం ఉంది కాబట్టి వ్యవసాయానికి కేంద్ర ప్రభుత్వం ఇవాళ లక్ష కోట్ల పైన యూరియా మీద సబ్సిడీ ఇస్తూ ఉంది. లక్షల కోట్ల రూపాయలు ఇవాళ రైతాంగానికి నాబార్డు కింద రుణాలు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. లక్షల ఇవాళ ఎఫ్సిఐకి లక్షల కోట్ల రూపాయలు నష్టం వచ్చినా కూడా ఆ ప్రయత్నం చేస్తూ ఉంది. ఇన్ని చేస్తున్న కేంద్రాన్ని ఇవాళ విమర్శించడం, కేంద్రం మీద ఏడవడం, ఆడిపోసుకోవడం అనేది తగదు. ఇవాళ మొత్తం తెలంగాణ రైతాంగానికి ఒకటే అర్థమైపోయింది. ఇవాళ మోసం చేస్తున్నది భారతీయ జనతా పార్టీ కాదు, మోసం చేస్తున్నది కేంద్ర ప్రభుత్వం కాదు, మోసం చేస్తున్నది, డ్రామాలు ఆడుతున్నది, రాజకీయ చదరంగంలో రాజకీయాలు ఆడుతున్నది KCR ప్రభుత్వం అని చెప్పి అలా అర్థమవుతా ఉన్నా. ఈ సందర్భంలో నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, తక్షణమే సెంటర్లు ఓపెన్ చేయాలి, ట్రాన్స్పోర్ట్ కానీ హమాలి కానీ వసూలు చేయకూడదు, ఈ మూడు కిలోల నాలుగు కిలోల కటింగ్ ఆపాలి, వెంటనే డబ్బులు పే చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
తడిసిన ధాన్యాన్ని కూడా కొనాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.